క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
ఈరోజు ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లె గ్రామ పంచాయతీ లింగాపురం గ్రామంలో యాదవ కాలనీలో గత కొన్ని సంవత్సరాల నుండి రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వర్షం వచ్చినా కూడా ఇక్కడ నడుచుకుంటా వెళ్ళాలంటే బురదలో నీళ్లు నిలిచి దోమలు అయితేనేమి, ఇవి చిన్నపిల్లలు పోవాలన్నా కూడా, ముసలోళ్ళు పోవాలన్నా కూడా ఇద్దరు ముగ్గురు కింద పడినారు. అది తెలుసుకుని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పంచాయతీ ఆఫీస్ కాడికి రావడము, పలుమార్లు మమ్మల్ని అడగడము, అయినా కూడా కొన్ని కారణాల వల్ల పంచాయతీలో కొన్ని సంవత్సరాలు పని చేయలేకపోయినాము.
ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఈ పంచాయతీలో అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అదే కోవలోనే ఈరోజు లింగాపురం గ్రామంలో యాదవ్ కాలనీలో సిమెంట్ రోడ్డు వేస్తున్నాము. ఇంకా కొన్ని చిన్న చిన్న ఉన్నాయి గ్రామంలో, అవి కూడా త్వరితగతిన అయిపోజేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి వాళ్ళకు తెలియ చెప్తున్నాను. ఈ మధ్య కాలంలోనే అక్కడ డ్రైనేజీ కూడా ఈ ఈ కాలనీలోనే పెద్ద డ్రైనేజీ చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. నీళ్లు ఎక్కువ నిలిచి నీళ్లు పోగా దోమలు విపరీతమైనటువంటి దోమలు, విషపూరితమైనటువంటి పురుగులు అందుకు వచ్చి అక్కడ స్టోరేజ్ అవుతున్నాయి. ఇప్పుడు అవి కూడా ఆ డ్రైనేజీ కూడా అయిపోయింది. ఇంకా కొద్దిగా ఆ ఓసీ కాలనీలో కూడా చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లు కూడా తొందరలోనే అయిపోజేస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మాటిస్తున్నాను. తొందరలోనే అయిపోజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి సుబ్బారెడ్డి అయితేనేమి, ఆంజనేయులు, ఇంకా అందరూ ఈ గ్రామ ప్రజలకు, పెద్దలకు అందరికి కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ గ్రామానికి ఎన్నో ఏళ్ల నుండి బరియల్ గ్రౌండ్ ఉంది. బరియల్ గ్రౌండ్ కూడా అన్యాక్రాంతమైంది. అది త్వరలోనే గౌరవ ఎంఆర్ఓ గారికి చెప్పి అక్కడ కొలతలు వేపించి అక్కడ చుట్టూ కాంపౌండ్ కూడా కట్టిస్తామని చెప్పి వీరికి మాటిస్తున్నాను. పంచాయతీ ద్వారా ఏ సమస్య అయినా కానీ మాకు చేతనైనంత వరకు పంచాయతీ ద్వారా పంచాయతీ నిధులతో తొందరగా చేస్తామని చెప్పి ఈ గ్రామ ప్రజలకు మాట ఇస్తూ ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number eight one two double one five double three eight three.